హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు నేను ఈ వీడియోలో మీకు carrot halwa ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. చాలామంది కుక్కర్లో అయితే చేస్తారు, కానీ నేను మామూలుగా చేసి చూపిస్తున్నాను. ఇంకెప్పుడైనా మళ్ళీ మీకు కుక్కర్లో అలా చేసి చూపిస్తారని చూపిస్తాను అనమాట. ముందుగా వీటిని బాగా ఇలా తురుముకొని, ఈ సైజ్ అయితేనే బాగుంటుందండి, ఇంతకంటే పెద్ద సైజెస్ కూడా హోల్స్ ఉంటాయి కదా, వాటికన్నా ఇదే బెటర్ అనమాట. ఇలా తురుముకున్న తర్వాత వస్తుంది కదా, చూస్తున్నారు కదా. నేను ఇవైతే అర కేజీ క్యారెట్స్ అయితే నేను తీసుకున్నాను. ఇప్పుడు మనం దీన్ని ప్యాన్లోని కొద్దిగా ఆయిల్ అయితే వేయాలి, నేను మీకు చూపించలేదు. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ తురుముకున్న క్యారెట్ని అయితే బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకుంటే మీకు పచ్చివాసన అనేది పోతుందండి, తర్వాత వాసన రాదనమాట. పచ్చివాసన పోయేంత వరకు ఒక 10 నిమిషాల వరకు 15 నిమిషాల వరకు వేపుకోవాలన్నమాట మీడియం ఫ్లేమ్లోనే. వేపుకున్న తర్వాత ఒక 100 గ్రామ్స్ వరకు నేనైతే షుగర్ని యాడ్ చేశాను. మీకు రుచికి తగ్గట్టు యాడ్ చేసుకోండి. షుగర్ యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మిక్స్ చేసుకోవాలన్నమాట ఒక 10 మినిట్స్, ఎందుకంటే బాగా పట్టాలి కనుక. బాగా పట్టాలి కనుక వేసుకున్న తర్వాత యాలకులు ఉంటే యాలకులు వేసుకోవాలి. పాలు వద్దనుకుంటే మీరు వేసుకోవసరం లేదు, పాలు వేయాలనుకుంటే వేసుకోవచ్చు. నేను వేసానండి, కొద్దిగా వేసాను అనమాట, ఎక్కువ వేసుకోలేదు, ఒక చిన్న గ్లాస్తో అనమాట. పాలు ఆప్షనల్ మాత్రమే, అంటే పాలు ఇష్టపడలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వేసుకోకూడదు. నేనైతే కొద్దిగా వేసాను. చాలామంది ఇందులో పాలకు బదులు కోవా వేస్తారండి, స్వీట్ కోవా వేసి మిక్స్ చేస్తారనమాట. నా దగ్గర కోవా లేదు, కోవాతో కూడా ఎలా చేస్తారనేది నెక్స్ట్ మీకు వీడియోలో చూపిస్తానండి. ఇలా వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు కూడా మనం బాగా కలుపుకొని వేపుకోవాలన్నమాట. ఇలా వేపుకోవాలి, దాన్ని మీడియం ఫ్లేమ్ కూడా వేపుకోవాలన్నమాట. వేపుకున్న తర్వాత నేనైతే చూసారు కదా యాలకులు వేసుకున్నాను. యాలకులు వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. ఆయిల్ కూడా కొద్దిగా యాడ్ చేసుకోండి, నేను యాడ్ చేశాను అనమాట. ఇలా వేపుకున్న తర్వాత మనకి ఆ వాటర్ అనేది పోయి కొద్దిగా ముద్దలాగా దగ్గరికి అయితే అవుతుందండి. దగ్గరికి అయ్యేంత వరకు అలా మనం దాన్ని ఫ్రై చేస్తూనే ఉండాలన్నమాట. మీకు ఆ థిక్నెస్ అనేది రావాలి. మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ ఉంటే యాడ్ చేసుకోండి. నేను ఆల్రెడీ ఫ్రై చేసినవి నా దగ్గర ఉన్నాయి, అవి నేను వేసుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా ఎలా దగ్గరికి అయిపోయిందో. టేస్ట్ అయితే బాగుందండి, నాకు చాలా బాగా నచ్చింది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Bye bye.